బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో 130వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రితో సహా ఏ మంత్రి అయినా కూడా 5 సంవత్సరాల పైబడి నేరారోపణ కలిగిన, జైలు శిక్ష పడగలిగిన అభియోగాలతో ఉన్న వారిని అరెస్ట్ చేసి 30 రోజుల కన్నా అధికంగా జైల్లో ఉంటే అలాంటి వారిని పదవీచ్యుతిని చేయొచ్చు అని పేర్కొంటూ 130వ రాజ్యాంగ సవరణని తీసుకురావడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైన సవరణ. ఇండియా కూటమి, అనేక ప్రతిపక్ష పార్టీలు పార్లమెంట్లో ఈ సవరణకు వ్యతిరేకంగా గళమెత్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని సెలెక్ట్ కమిటీకి పంపడం జరిగింది. ఒక రాజ్యాంగ సవరణ అమల్లోకి రావాలంటే రాజ్యాంగంలో 368వ ఆర్టికల్ ప్రకారం మొత్తం హాజరైన సభ్యుల్లో అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను 2/3 వంతు మంది ఆ సవరణని ఆమోదించాలి. అది కాకుండా లోక్సభలో ఉన్న సభ్యుల్లో సగానికి పైగా ఆమోదించిన వారిలో ఉండాలి. అదేవిధంగా రాజ్యసభలో కూడా. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి అలాంటి మద్దతు లేదు. కానీ ఈ సవరణని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ, బీజేపీ, బీఆర్ఎస్, బిజు జనతాదళ్ ఇలాంటి రకరకాల పార్టీల యొక్క మద్దతు తీసుకుని ఎలాగైనా ఈ సవరణని అమల్లోకి తీసుకురావాలని బీజేపీ కుతూహలపడుతూ ఉంది. గత 11 సంవత్సరాలుగా మనం గమనిస్తే ఇప్పటి వరకు దాదాపు 12 మంది మంత్రులను కానీ ముఖ్యమంత్రులను కానీ ప్రతిపక్షాలకు చెందిన వారిని అరెస్ట్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు 25 మంది రకరకాల ఆర్థిక నేరాలకి, అనేక రకాల నేర అభియోగాలు ఉన్న వారిని బీజేపీలో చేర్చుకొని వారిని పునీతులుగా మార్చిన పరిస్థితి. వాడంతా అవినీతిపరుడైనా ఎన్ని వేల కోట్లు బ్యాంకులో, జాతీయ బ్యాంకులకి రుణాలను తీసుకొని ఎగ్గొట్టినా వారందరినీ బీజేపీలో చేర్చుకోవటం, వారిని శిక్షలు పడకుండా చూడటం అనేది జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ పాలనలో ఈ 130 రాజ్యాంగ సవరణ తీసుకొస్తే భారతదేశం కూడా మరో బంగ్లాదేశ్, పాకిస్తాన్, కంబోడియా, రష్యా ఇలాంటి దేశాల సరసన చేరే అవకాశం ఉంటుంది. ఆయా దేశాల్లో ప్రజాస్వామ్యానికి విలువలు లేవు. ప్రత్యర్థుల్ని హింసించటం, చంపటం, జైల్లో పెట్టడం ఆనవాయితీగా కొనసాగుతున్న పరిస్థితి. భారతదేశం కూడా అటు వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకనే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఈ 130 రాజ్యాంగ సవరణని వ్యతిరేకించాలి. ఇది అమలు కాకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని Jana Chaitanya Vedika భావిస్తూ ఉంది.